Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, అందరూ కూడా చాలా వరకు ఆయుర్వేదంతో ఎన్నో అసాధ్యమైన వాటిని అన్నింటినీ కూడా మనం సాధ్యం చేసుకోవచ్చు. అందులోనే భాగంగా ఈరోజు మీకు ఒక విషయాన్ని కూడా, ఒక చక్కటి చిట్కాను కూడా మీకు చెప్పబోతున్నాను. సో లింగ వృద్ధికి చాలా మంది కూడా ఈ లింగం అనేది పెరగడం చాలా అసాధ్యమని చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు. అయితే చాలా మంది కూడా ఇది సాధ్యమే అని చెప్పి మేము చాలా మంది కూడా మంచి రిజల్ట్ని పొందడం అనేది కూడా జరిగింది. ఈ రోజు కూడా మీకు ఒక అద్భుతమైన 100% వర్క్ అయ్యేటటువంటి ఒక అద్భుతమైన చిట్కాను కూడా చెప్పబోతున్నాను. అదే ఈ లింగదొండ. లింగదొండ అనేది చాలా అరుదుగానే దొరుకుతుంది. కాకపోతే ఈ చలికాలంలో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ లింగదొండ ద్వారా మనము ఈ అంగమును ఎలా పెంచుకోవచ్చు, దాన్ని ఎలా తయారు చేసుకోవాలా విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు, ఇది అసాధ్యము, అసలు పెరగదని చాలా మంది. బట్ మా దగ్గర మెడిసిన్ వాడుతున్న వాళ్ళకి మాత్రం ఎంతో మందికి కూడా ఈ వృద్ధి అనేది జరగడం జరిగింది. సో చాలా మంది కూడా మాకు వచ్చి మళ్ళీ రిజల్ట్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. చాలా మంది మా వద్దకు వచ్చిన వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడిస్తూ ఉంటాం కూడా, అవుతుందా కాదా అనే డౌట్ ఉన్న వాళ్ళకు కూడా. సో ఇది కూడా ఒక పర్టికులర్ ఏజ్ వరకు, అంటే ఖచ్చితంగా చెప్పాలంటే 25 to 30 years age ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా 30-35 వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. 40 ఎబో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్పరాదు, ఎందుకంటే అది ఏజ్ పెరుగుదల అనేది అప్పటికి స్టాప్ అయిపోతుంది. బట్ యంగ్ ఏజ్లో ఉంటే కనుక తప్పకుండా దీని గురించి పెరిగే అవకాశం కూడా ఉంది. సో దీనికి ప్రత్యేకంగా మేము తయారు చేసే మెడిసిన్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి, దానికి కావాల్సిన ఎలా ఉంటాయి, అదేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఇది లింగదొండ. చూడండి, దీని ఆకారం ఇలా ఉంటుంది. ఎరుపు రంగులో ఉంటుంది, లైన్స్ లైన్స్ ఉంటాయి. ఓకేనా? ఇవి దాదాపుగా పల్లెటూర్లలో పొలాల దగ్గర గట్ల మీద పాకుతూ ఉంటుంది. సో చూడండి, ఓకే, దీని యొక్క గింజలు వచ్చేసి చూడండి ఇలా ఉంటాయి. మనకు కావాల్సింది దీని యొక్క గింజలు. వీటిని గుర్తించడం కూడా చాలా సింపుల్. లింగదొండ అంటాం కదా, ఇది లింగం ఆకారాన్ని కలిగి ఉంటుంది. చూడండి, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే రెండు దిక్కుల, అంటే అటు తిప్పినా ఇటు తిప్పినా ఇది లింగం ఆకారాన్ని కలిగి ఉంటుంది. చూడండి, ఓకే, శివలింగం ఆకారాన్ని కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని లింగదొండ అంటారు. చాలా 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 ఆయుర్వేదంలో దీని యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల ఇంకొక అద్భుతమైనటువంటి ఉపయోగం కూడా ఉంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో వీటి ద్వారా మనం లింగ వృద్ధి ఎలా చేసుకోవచ్చు, ఎలా తయారు చేసుకోవాలన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఒక ప్యాన్ పెట్టేసి దీనిలో కొద్దిగా ఆలివ్ ఆయిల్ పోయండి. నేను కొద్ది మోతాదులో తయారు చేయడం ఎలాగో చూపిస్తాను నేను. ఓకేనా? సో గ్యాస్ ఆన్ చేయండి.
దీనిలో మనం సేకరించినటువంటి ఈ లింగదొండ యొక్క గింజల్ని వేయండి. చూడండి, కొద్ది మోతాదులో ఈ మోతాదులో వేయండి. ఓకేనా? సో అంటే మనకు అవసరాన్ని బట్టి మనం తయారు చేసుకోవచ్చు. దీన్ని బాగా వేడి చేయాలి, బాగా మరిగి వేడి అంటే ఆ గింజలన్నీ కూడా నలుపు వచ్చేదాకా దాన్ని వేడి చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం అనేది పడుతుంది. ఈ చిట్కా అయ్యేలోపు అందరికీ కూడా ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, చాలా మంది కూడా మా యొక్క అంగం చిన్నగా ఉంది, పెద్దగా కావాలి అని చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, చాలా మంది కూడా ఈ ముడుచుకున్న సమయంలో అంగము ఎంత పరిమాణం ఉన్నా కూడా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంగం ఎరెక్ట్ అయిన టైంలో అది ఎంత సైజ్ ఉంది అనేది మాత్రమే ఇంపార్టెంట్ గా తీసుకుంటారు. ఏ డాక్టర్ అయినా కూడా అలాగే చెప్తారు. అంతేగాని మామూలు టైంలో మాకు చిన్నగా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్తుంటారు. సో అది ఎప్పుడు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయితే చాలా మంది అడుగుతారు ఎంత సైజ్ ఉంటే బాగుంటుంది అని కూడా. ఎందుకంటే పర్సనల్ విషయాలు అయినప్పటికీ కూడా అన్ని కూడా నేను క్లియర్ గా చెప్తూ ఉంటాను. సో కొంతమంది ఇబ్బందికరంగా ఫీల్ అయినప్పటికీ కూడా వాస్తవాలు మాత్రం గమనించాల్సి ఉంటుంది ఇక్కడ. కాబట్టి సైజ్ ఎంత ఉండాలంటే ఎంత ఉండాలి అనేది ఖచ్చితమైన నిర్దేశమైన సైజ్ అనేది ఏమీ ఉండదు. కాకపోతే స్టిఫ్నెస్ అనేది కంపల్సరీగా ఉండాలి, హార్డ్నెస్ అనేది కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో మెయిన్ గా చెప్పాలి అని అంటే 5 అంగుళాలు మాత్రం కనీసం ఉంటే బాగుంటుంది. సో ఈ సైజ్ లో కనుక మీకు తక్కువగా ఉన్నట్లయితే కనుక ఇంతకన్నా కూడా, లేదంటే ఇంకా పెరగాలి అనుకున్నా కూడా మీరు సరైన ఏజ్ లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా పెంచుకునే అవకాశం కూడా ఉంది. ఈ చిట్కాని మీరు ఇప్పుడు మీరు తయారు చేసే విధానం చూస్తున్నారు కదా, ఈ చిట్కాని మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్ గా రోజు కనుక మసాజ్ చేస్తూ ఉండాలి, ఓన్లీ వన్ డైరెక్షన్ లోనే. సో అంగం పైన కొంచెం వేడి చేసుకోండి, దీన్ని కొద్దిగా వేడి చేసుకొని అంగం పైన రాసి పైనుండి కిందికి సాగదీస్తున్నట్టుగా ఓన్లీ వన్ డైరెక్షన్ లో మాత్రమే దీన్ని మసాజ్ చేయాలి. చాలా మందికి నేను ఎన్నో రకాల చిట్కాలు చెప్పాను. సో చెప్పినా కూడా చాలా మంది కూడా రిజల్ట్ రావడం లేదు, ఎన్ని రోజులు పడుతుంది అంటే. సో రిజల్ట్ రావాలి, ఎన్ని రోజులు పడుతుంది దానికి కరెక్ట్ గా క్వశ్చన్ కి ఆన్సర్ అయితే ఉండదు. ఎందుకంటే రిజల్ట్ వచ్చే వరకు కూడా మనం దీన్ని యూజ్ చేసుకుంటూనే ఉండాలి. ఖచ్చితంగా రిజల్ట్ మాత్రం రావడం జరుగుతుంది. అయితే ఎన్ని రోజులు అనేది కూడా ఖచ్చితంగా చెప్పాలి. కొంతమందికి 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు కూడా కావచ్చు. సో చిట్కాలు అనేవి చాలా స్వల్పకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి రిజల్ట్ రావడానికి మాత్రం కొంత సమయం అనేది పడుతుంది. ఆ విషయాన్ని మాత్రం గమనించండి. కాకపోతే ఈ సందర్భంలో అంటే దీన్ని మాత్రం ఇలా యూజ్ చేసుకున్న సందర్భంలో చూడండి, కొద్ది కొద్దిగా బ్లాక్ అవుతున్నాయి ఇప్పుడే. సో అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని ఆ గింజల్ని వడబోసుకొని సపరేట్ గా ఆయిల్ పక్క పెట్టేసుకొని రోజుకు 1 లేదా 2 చెంచాలంతా తీసుకొని, ఓకేనా, దాన్ని ఎలా చేయాలి అనేది కూడా నేను క్లియర్ గా చెప్తాను. 1 లేదా 2 చెంచాలు తీసుకొని గోరువెచ్చగా చేసుకున్న తర్వాత దీన్ని బాడీ టు టచ్ చేసి సెంటర్ పాయింట్ నుంచి ఇలా సాగదీయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎందుకంటే నేను అన్ని కూడా క్లియర్ గా చెప్తూ ఉంటాను. ఓకే, సో అందుకే ఆ విషయాన్ని కూడా గమనించండి అందరూ. సో ఇలా బాడీ టు టచ్ చేసి సెంటర్ పాయింట్ నుంచి ఇలా చేయాల్సి ఉంటుంది. ఇట్లా ఖచ్చితంగా ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ వరకు చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ ఏంటంటే ఏదో ఒకటి చేస్తున్నామా, అయిపోయిందా, రిజల్ట్ రాలేదా అని ఆవేశపడకుండా దాన్ని చేసే పద్ధతి కూడా మనం ఏంటి అనేది క్లియర్ గా తెలుసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే దీనికి కరెక్ట్ గా రిజల్ట్ రావడం. అంతే చాలా మంది కూడా అడుగుతుంటారు ఇలాంటి చిట్కాలు చేసేటప్పుడు ఏమైనా పథ్యం అవసరమా అని. సో ఇలా అది ఎక్స్టర్నల్ యూస్ కాబట్టి దీనికి ఎలాంటి పథ్యం కూడా అవసరం ఏం లేదు.
మామూలుగా డ్రింకింగ్ ఒకటి మాత్రం మానివేయాల్సిన, డ్రింకింగ్ మాత్రం చేయకూడదు. ఈ విధంగా మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. చాలా మంది కూడా 100లో దాదాపు 90% మెంబర్స్ కూడా రిజల్ట్ పొందడం జరిగింది. ఎంతో మంది కూడా మా వద్ద మెడిసిన్ పొంది చక్కగా రిజల్ట్ పొందుతున్నారు. చాలా హ్యాపీగా ఉన్నాను కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు మాకు. సో అదే సక్సెస్ అనేది ఇప్పటి వరకు మమ్మల్ని ముందు నడిపిస్తుంది. దాదాపు కేవలం 1.5 year to 2 years లోనే మేము 3 lakh, nearly 3 lakh subscribers ని పొందడం అని అంటే మామూలు విషయం కాదు. అది because of my hard work, అంటే అందరం కలిసి మీ హార్డ్ వర్క్ చేయడం వల్ల, ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాను కనిపెట్టడం వల్ల ఇంత సక్సెస్ఫుల్ గా మేము ముందుకు రన్ కాబోతున్నాము. సో అంతేకాకుండా మా ప్రతి వీడియోలో కూడా దాదాపు 80 to 90% likes ఉంటాయి. చూడండి, మీ ప్రతి వీడియో చూడండి, 80 to 90%. ఇంకా కొంతమంది ఉంటారు, ఇక వాళ్ళ గురించి నేను పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి వీడియోకు కూడా డిస్లైక్ కొట్టే క్యారెక్టర్స్ ఉంటాయి. సో ఇందులో ఎంతవరకు యథార్థం ఉంది, వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ గా చెప్తున్నారు, అసలు కరెక్ట్ అయినా కాదా అని ఆలోచించే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. సో వాళ్ళకి నచ్చితే ఓకే, లేకపోతే కానీ దాని గురించి ఏం ఆలోచించారు. బట్ నాకంటూ చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేము మా వంతు సహాయం చేసి మీకు మంచి చేయడానికి మాత్రం మేము ప్రయత్నిస్తుంటాము. సో ఇంకా ఓకే, ఆల్మోస్ట్ చూడండి. సో చూసారు కదా, ఇలా నలుపు రంగులోకి వచ్చేస్తాయి. ఇలా నలుపు రంగులోకి వచ్చిన తర్వాత ఇంకా ఆపేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఆ గింజల్ని మాత్రం తీసివేసి, ఓకే, ఈ గింజల్ని తీసివేసి ఓన్లీ ఆయిల్ని మాత్రమే మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఓకేనా, అర్థమైంది కదా. ఇంకా ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని వడబోసుకున్న తర్వాత, చల్లారిన తర్వాత రోజుకు 1 లేదా 2 చెంచాలంతా సపరేట్గా తీసుకోండి. తీసుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకొని కొద్దిపాటి ఆయిల్ని మామూలుగా అంటే చూపిస్తున్నా, సింపుల్గా చూపిస్తున్నా నేను, ఇలా రాసి బాడీ నుంచి టచ్ చేస్తూ సెంటర్ నుంచి జాయింట్ నుంచి ఇలా ముందరికి సాగదీస్తున్నట్టుగా మర్దన చేయాల్సి ఉంటుంది. చూడండి, చాలా మంది కూడా మా దగ్గర మెడిసిన్ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఎలా మసాజ్ చేయాలో తెలియక సరిగ్గా రావడం లేదు రిజల్ట్ అని కూడా బాధపడుతూ ఉంటారు. సో బాడీ నుంచి ఇలా బాడీ ఉంటుంది కదా, బాడీ నుంచి ఇలా జాయింట్ ఉంటుంది, జాయింట్ నుంచి ఓన్లీ వన్ డైరెక్షన్లోనే బాడీ టు జాయింట్ ఇలా 3 సైడ్స్ కూడా మనకు టచ్ అవ్వాల్సి ఉంటుంది. ఇట్లా మరీ గట్టిగా కాకుండా మరీ స్లోగా కాకుండా మీడియంగా బాడీ టు ఇలా టచ్ చేస్తూ ఇలా మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ వన్ డైరెక్షన్, మళ్ళీ ఇలా ఇలా అంటూ కూడా చేయకూడదు. సో ఈ విధంగా మీరు ఖచ్చితంగా కనుక ఫాలో అయినట్లయితే కొద్ది రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. సో ఇక చాలా మంది కూడా మాకు అందుబాటులో లేదు అంటారు, వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం మా దగ్గర ఉంటుంది. కేవలం ఒక లింగదొండే కాకుండా దాదాపుగా 20 రకాల అద్భుతమైనటువంటి మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్ అనేది మా వద్ద ఉంటుంది. దీనికి కేవలం మీరు 4 నెలలు యూజ్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంది. దీని కాస్ట్ కూడా నేను అన్ని కూడా ఇంత ముందు వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఈ ఆయిల్ కాస్ట్ వచ్చేసి కేవలం ఒక నెలకు 2000 రూపాయల ఖర్చు ఉంటుంది. అట్లా మీరు 4 months use చేసుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే కేవలం 6000 రూపీస్కి మాత్రమే మేము ఈ 4 months 4 bottles అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అందుబాటులో లేదా మా దగ్గరికి రాలేకపోయినా కూడా మీకు కొరియర్ ద్వారా కూడా మేము పంపించే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా మంది కూడా ఆర్డర్స్ కోసం మాకు కాల్ చేస్తూ ఉంటారు. ఈ ఆర్డర్ని మీరు దాని ద్వారా అంటే మొబైల్ ద్వారా కనుక కలవనట్లయితే కనుక మీరు నేరుగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. మా యొక్క వెబ్సైట్ కూడా పైన స్క్రోల్ అవుతుంది, దాని ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇకపోతే మా మొబైల్ నెంబర్స్ కనుక కలవకపోయినా బిజీగా వచ్చినా మీకు ఆయిల్ కావాలనుకోండి, చాలా సింపుల్గా మీ యొక్క అడ్రస్ని, మీ పూర్తి అడ్రస్ని మాకు వాట్సాప్లో పెట్టండి క్లియర్గా. మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాం. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి రిసిప్ట్ కనుక మాకు పెట్టినట్లయితే మేము మీకు కాల్ చేసి ఆర్డర్ కూడా పంపించడం జరుగుతుంది. ఒక నెలకు వచ్చేసి 2000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా 4 మంత్స్కి ఒకేసారి తీసుకుంటే కనుక 6000 రూపీస్కి మాత్రమే మీ ఆయిల్ పంపించడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా రన్ అవుతుంది ఆయిల్ కూడా. చాలా మంది కూడా ఆర్డర్ బుక్ చేసుకుంటున్నారు, చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందారు. సో మీరు కూడా ఇలాంటి సమస్యలు కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీరు ఈ ఆయిల్ బుక్ చేసుకోండి. ఓకే, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.